నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
కార్తీక మాసం ఎట్టకేలకు లాస్ట్ స్టేజ్ లో చివరి అంకంలోకి వచ్చేసాం మనము.
యా,
అమావాస్య రాబోతోంది. అయితే అమావాస్య తిథి ద్వయం అనేది ఖచ్చితంగా తెలుస్తోంది.
అవును
అటు శనివారం మధ్యాహ్నం సుమారుగా పదకొండు యాభైకి మొదలు కాబోతోంది.
అవును
ఆదివారం మధ్యాహ్నం పదకొండు యాభై దాకా ఉండబోతోంది.
అవును అవును
మరి ఎప్పుడు చేసుకోవాలి కార్తీక అమావాస్య? శనివారం అయితే శని అమావాస్య, ఆదివారం అయితే ఆదివారం అమావాస్య.
అవునవును
సో దీనికి ఒక క్లారిటీ, అలాగే కార్తీక అమావాస్యని ఎలా వినియోగించుకోవచ్చో మీ ద్వారా సార్.
ఒకటేనమ్మా, ఏం లేదు. ఇక్కడ ఏంటంటే చాలా మంది కన్ఫ్యూజన్ ఉంది. కానీ అమావాస్య ఎప్పుడు రాత్రిపూట వస్తేనే దానికి ఫలితం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రాత్రి సమయంలో శనివారం రోజు చేసుకోవడమే ఉత్తమం.
ఓకే,
ఇంకా కొంతమంది ఏంటంటే ఆదివారం అమావాస్య అదొక కాంబినేషన్ అన్నట్టుగా ఉంటుంది.
కాంబినేషన్ కదా,
అయితే ఆదివారం అమావాస్య ఎప్పుడైనా వస్తే కనుక దానివల్ల కలిగే ఫలితాలు ఏంటో చెప్తాను నేను మీకు. అపమృత్యు దోషాలు తీసేయడానికి ఆ రోజు అమ్మవారిని ఆరాధించడానికి బాగా మంచి ఇదన్నమాట చెప్పాలంటే.
బ్యూటిఫుల్. అప్పుడు ఆదివారం యూటిలైజ్ చేసుకోవచ్చు.
మరి శనివారం రోజు వచ్చినప్పుడు ఏమిటి అంటే వీళ్ళకి కొన్ని దీర్ఘరోగాలు ఉంటాయి చూసారు. దీర్ఘరోగాల నయం కోసం శనివారం రోజు వచ్చే అమావాస్య చేసుకుంటే దీర్ఘరోగ నయం, దారిద్ర్యము తొలగిపోవడము. అదేవిధంగా మనకి శనివారానికి అమావాస్యకి సంబంధం వచ్చినప్పుడు శని సంబంధించిన దోషాలు అంటే కర్మ దోషాలు చెప్పాలంటే శని అంటే ఇక్కడ ఏమి శని భగవానుడు డైరెక్ట్గా మన మీదకి వచ్చి ఇబ్బంది ఏం పెట్టడు.
అవును సార్,
ఇక్కడ ఏంటంటే మనం చేసుకున్న కర్మ, శని is equal to కర్మ. అది మనకు అర్థం కాక శని ఇబ్బంది పెడుతున్నాడు, శనికి జపం చేసేసుకోవాలి అట్లా అనుకుంటాం. కర్మను సెట్ చేసుకోవాలి. కర్మ సెట్ చేసుకుంటే శని సెట్ అయిపోతాడు. అంటే ఎలా అంటే ఇప్పుడు కూడా ఇప్పటికీ కూడా మన ఆలోచన విధానం, మనం చేసే పనులు, మనం చేసే ప్రతి కర్మలో కనుక మార్పు తెచ్చుకోగలిగితే ఇది కూడా యాడ్ ఆన్ అవుతుంది చెప్పాలంటే.
బ్యూటిఫుల్.
చాలామంది మిస్టేక్ ఏంటంటే పూర్వజన్మలో చేసిన కర్మ బట్టి ఇక్కడ ఫలితం వస్తుంది, కానీ ఇక్కడ మళ్ళీ మార్చుకోరు.
అవును,
ఎంతసేపు శనికి జపం చేయించేసుకోవాలి, దానం ఇచ్చేసేయాలి అంటే అవి చేయాలి, నేను కాదనట్లే. శనికి జపము చేసుకోవాలి, దానము ఇవ్వాలి, కానీ అసలైంది ఇక్కడ మార్చుకోవాలి కదా. ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకుంటున్నాం ఏదైనా జబ్బు వచ్చినప్పుడు, దాంతో పాటు తినాల్సిన ఫుడ్ కూడా తినాలి, తినకూడని ఫుడ్ కూడా మానేయాలి, పచ్చం చేయాలి.
పచ్చని చెయ్యాలి,
పచ్చం చెయ్యకుండా నేను ట్యాబ్లెట్ వేసుకుంటాను మానే తగ్గిపోవాలంటే అది అసాధ్యం.
పని చేయదు అది.
అది అంటే ఒక పక్క నువ్వు మళ్ళీ తెచ్చుకుంటున్నావు, ఒక పక్క మళ్ళీ నువ్వు మానుకుంటున్నావు, అది బ్యాలెన్స్ అవ్వదు.
అవును సార్,
అది అది మెయిన్.
కరెక్ట్ కరెక్ట్.
అయితే శనివారం రోజు వచ్చింది కాబట్టి ఈ శనివారం నాడు వీలైనంత మటుకు గోవులకి బెల్లం ఎక్కువ తినిపించడము, అదేవిధంగా మనకి కొంతమంది ఏం చేస్తారంటే దానం ఇచ్చేటువంటి ప్రక్రియలో నువ్వులతో పాటు వంకాయలు దానం ఇస్తారు.
ఓ
యాక్చువల్గా వంకాయలు దానం ఇవ్వడం కూడా
ఈ బ్రింజాల్ కలర్ అంటే పర్పుల్ కలర్ లో ఉన్నవి ఇస్తారు.
బ్రింజాల్ పర్పుల్ కలర్లో ఉన్నవి ఇస్తారు. ఎందుకంటే దాని ద్వారా కొంతవరకు వీళ్ళకి ఉపశమనం లభిస్తుంది అని శని కలర్కి సంబంధం ఉంటుంది అనమాట.
యా, శని కలర్ కి కూడా రిలేటెడ్. ఓకే.
ఆ రకంగా చేస్తూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే అమ్మవారికి ముఖ్యంగా ఎప్పుడైనా ఇట్లాగా అమావాస్య వచ్చినప్పుడు ఈవినింగ్ సమయం కనుక ఈ శనివారం వచ్చింది కాబట్టి బెల్లముతో చేసినటువంటి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి ముందే నైవేద్యం పెట్టేస్తారు. పెట్టి దాని తర్వాత లలితాసహస్రనామాలు చదువుకొని ఆ నివేదించినటువంటి నైవేద్యాన్ని తీసుకుంటారన్నమాట. మరి ఎక్కువ దోషం ఉందనుకోండి, ఆ పదార్థాన్ని అంటే ఇంకొంచెం ఎక్కువ పదార్థాన్ని వండి ఏం చేస్తారంటే అమ్మవారికి బలిలాగా, అంటే బలి అంటే ఇదేదో జంతు బలి అని కాదు, జంతు బలి అని కాదు, అంటే అమ్మవారికి నివేదిస్తారు దాన్ని ఒక ఇరవై ఒక ముద్దలుగా పెట్టి ఏం చేస్తారంటే ఆ పదార్థాన్ని వాళ్ళు తినరు, గోవులకు కానీ కుక్కలకి కానీ వేస్తారు.
జంతువులు. ఓకే. ఓకే, ఏ నైవేద్యం పెట్టాలి సార్ ఇలా బలిగా పెట్టుకోవాలనుకున్నది?
బలి రకరకాలు ఉంటుందమ్మా. పెరుగన్నం బలి పెడతారు. ఇప్పుడు చూడండి, మనకు మాతంగి అమ్మవారి ఆరాధన చేసే వాళ్ళు పెరుగన్నం నైవేద్యం బలిగా ఇస్తారు. ఒక్కొక్క ఆరాధన బట్టి ఒక్కొక్కటి ఉంటుంది.
ఓకే ఓకే, అంటే ఓన్లీ లలితాదేవికి చేసుకుంటున్నాం ఇప్పుడు, మాతంగి ఇవంటే కూడా భయపడతారు కదా.
ఇప్పుడు ది ఒకటే అని ఉండదు. లలితాదేవికి చేసు లలితాదేవికి బలి అక్కర్లేదు, బలి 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 ఏం చేయక్కర్లేదు.
బలక్కర్లేదు.
శక్తి దేవతలకు చేస్తారు.
ఓకే.
లలితాదేవికి ఏదైనా మీరు చక్కగా పాయసం నైవేద్యం పెట్టి చక్కగా దాన్ని తర్వాత తీసుకోవచ్చు. పెరుగు గుడాన్న ప్రియ అంటారు, అంటే పెరుగు మనకి బెల్లం అన్నం పెట్టచ్చు అమ్మవారికి. గుడాన్న ప్రియ, పాస పాయసాన్న ప్రియ, ఇవి మనం సమర్పించుకుంటే సరిపోతుంది.
అమ్మవారికి. రైట్.
చాలా మంది ఏం చేస్తారంటే గుడాన్నము పాయసాన్నము రెండు కూడా పెడతారు. అంటే ఏమిటి, గుడాన్నం వల్ల ఏమవుతుందంటే మనం చేసుకునే కర్మ తగ్గుతుంది. పాయసాన్నం వల్ల ఏమవుతుందంటే మనకి రాబోయేటువంటి రోజులు కొంతవరకు హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట.
ఓ, అయితే ఇది ఫ్యూచర్ కోసం డిపాజిట్ చేసుకున్నట్టుగా
అది అంతే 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 అంతే.
చక్కగా చేసి పెట్టుకోవాలి.
అయితే చాలా మందికి ఏంటంటే ఇప్పుడు మనం ఎన్ని చెప్తున్నా కూడా ఎక్కడో చిన్న సంశయం ఏంటంటే కొంతమంది లలితా సహస్రనామాలు కూడా చదవద్దు అంటున్నారు కదా, ఎందుకు అంటే కారణం ఏంటంటే తప్పులు చదివితే మీకు దోషం వస్తుంది. అది నిజమే, తప్పులు చదివితే దోషం వస్తుంది. కానీ ఎలా అంటే ఈ టోటల్ లలితా సహస్రనామాన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే మీకు స్టార్టింగ్లో చదువుతున్నారు, స్టార్టింగ్లో ఎవరైనా తప్పే చదువుతారు.
తప్పే చేస్తారు కదా,
ఇప్పుడు ఒక గురువు గారి దగ్గర నేర్చుకునే శిష్యుడు కూడా ఫస్ట్ మీరు తప్పే వస్తుంది.
తప్పులే వస్తారు.
కానీ స్టార్టింగ్లో చదివే తప్పుల్ని అమ్మవారు ఎలా తీసుకుంటుందంటే ఒక చిన్న పిల్లవాడు అమ్మని ఎలా పిలుస్తాడు, పూర్తిగా అమ్మ అని స్పష్టంగా పలకడు. ఒక రకంగా ఒక ఒక మా అనో ఇంకోటి ఇంకోటి పలుకుతాడు.
అవును అవును.
కానీ పలుకుతుందా లేదా అంత
ఇప్పుడు నాన్నగారు అని చెప్తే నాన్నారు నాన్నారు అని అంటాడు వాడు, పలుకుతాడు కదా తండ్రి.
అంటాడు. అంతేగాని ఆ తండ్రి ఏమి నువ్వు నన్ను ఇట్లా పిలుస్తావా అని అన్నాడు.
కొట్టి.
ఎందుకు అన్నాడు అంటే ఆ పిల్లవాడు స్టేజ్లో ఉన్నాడని తల్లికి తండ్రికి ఎలా తెలుసో స్టార్టింగ్ స్టేజెస్లో ఉండే వాళ్ళకి పలకలను రానప్పుడు అమ్మవారు కూడా అలాగే చూస్తుంది.
రైట్.
కానీ ఎవరి మీద కోప్పడుతుంది అంటే ఒక వేద పండితుడు అతను అతనికి మొత్తం తెలిసి కూడా అపస్వరం జరిగినప్పుడు అప్పుడు మాత్రం దోషం ఉంటుంది.
ఓకే.
ఇక్కడ ఎందుకు దోషం ఉంటుంది? అలా ఎలాగైనా పలకొచ్చని కాదు, అలా కాదు, నేర్చుకోవాలి.
అలా కాదు, నేర్చుకోవాలి.
స్టార్టింగ్లో రాదు, చక్కగా నేర్చుకోవాలి, చక్కగా సాధన చేయాలి, వస్తుంది. ఇప్పుడు అందరికీ స్టార్టింగ్ నుంచి ఏది రాదు కదా, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండాలి. అది మర్చిపోయి చాలా మంది ఏం చేస్తారు, అమ్మో తప్పులు పడితే కష్టం, దోషం కదా అనుకుంటారు. స్టార్టింగ్ గురించి ఏమి టెన్షన్ పడద్దు, అమ్మవారే చూసుకుంటుంది. మీకు భక్తి ప్రధానం అక్కడ.
Right sir. ఓకే, ఒక్క నామం చెప్పండి సార్. లలితా సహస్రనామానికి తత్ఫలితంగా ఉండేటటువంటి ఒక్క నామం ఏదైనా.
శనివారం రోజు వచ్చేటువంటిది ముఖ్యంగా మన కర్మలు తొలగడానికి, శని భగవానుడి యొక్క అనుగ్రహం కలగడానికి ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయే నమః, ఇది కనుక చేసుకున్నట్లయితే బాగుంటుంది.
రైట్.
ఎందుకంటే దీని యొక్క అర్థమే మనము ఈ గెడ్డపు శోభ ఉంటుంది, అమ్మవారి గెడ్డపు శోభ గురించి చెప్పేటువంటి నామం ఇది. దీన్ని వర్ణించలేరట ఎవరు కూడా, అసలు ఇది ఎలా ఉందని వర్ణించలేట అమ్మవారి గెడ్డపు శోభని, అంత అందంగా ఉంటుంది.
అందంగా ఉంటుంది.
కానీ ఆదిశంకరాచార్యులు వారు మాత్రమే అదొక పిడిలా ఉంది అంటారు.
సౌందర్య సౌందర్య లహరిలో వర్ణించారు.
ఒక పిడిలా ఉంది. ఆ హిమవంతుడు చిన్నపిల్ల చిన్నపిల్లని చూడ మనం గడ్డం పట్టుకుంటాం, అలాగా హిమవంతుడు తన గడ్డాన్ని ఒక అద్దం పిడిలా పట్టుకున్నాడు, తర్వాత పరమేశ్వరుడు పట్టుకున్నాడు అని వర్ణిస్తారు. ఎందుకు మరి దీనికి, ఎందుకంటే ఈ మంత్రాన్ని ఈ యొక్క నామానికి శనికి ఏంటి సంబంధం అంటే, మనకి ముఖం యొక్క దీంట్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క గ్రహంగా చెప్తారు. బుధుడు, శుక్రుడు బుగ్గలకి, ముక్కుకి గురువు. మీకు చూడండి ఎవరికైనా వక్రించిన గ్రహం గురువు పాడైతే ముక్కు కొంచెం పెద్దగా ఉంటుంది, అలా లావుగా ఉంటుంది.
లావుగా ఉంటుంది.
అదే కేతుతో సంబంధం వస్తే చిన్నగా ఉంటుంది ముక్కు.
ఓ
బుధుడు ఇవి, రవిచంద్రుడు ఇలా ఉంటాయంటే బుధగ్రహం బాగుందని అర్థం, బాగుందని అర్థం.
చెవులు కొంతమందికి చెవులు ఇలా ఉంటాయి కదా సార్, ఇట్లా ఇట్లా ఉంటాయి, బాగుందని అర్థం. ఏనుగు చెవులు అంటారు కదా, వెరీ ఇంటెలిజెంట్ అని.
నేను చేయాలంటారు అంటే బోల్డ్ ఓల్డ్, అందుకే ఇంటెలిజెంట్ అంటారు. ఎందుకు? బుధుడు ఇంటెలిజెంట్ కారకుడు కాబట్టి. ఇవి కుజుడు, ఎవరికైనా మార్స్ స్ట్రాంగ్గా ఉంటే ఇవి చాలా లావుగా ఉంటాయి.
ఓకే ఓకే ఓకే. ఇవి సార్ గడ్డం.
అట్లాగే గడ్డమి శాటర్న్, అందుకే అనాకలిత సాదృశ్య జుబక శ్రీ విరాజితాయే నమః అంటే అమ్మవారి గడ్డపు శోభం గురించి మనం కనుక మంత్రం చదువుకుంటే శని సంబంధించిన దోషం పోతుంది.
సో అంగశాస్త్రం ఈ మొహంలో కూడా ఉండేటటువంటి వాటి గురించి చెప్పచ్చు.
ముఖానికి సంబంధం ఉంటుంది, గ్రహాలన్నీ సంబంధం ఉంటాయి.
Beautiful sir.
అది అట్లా
దీని గురించి ఒక్కసారి వివరంగా ఇంకొక ఎపిసోడ్ లో చెప్పండి సార్.
చేసుకుందాం
సో that అంటే ఇప్పుడు జాతకం లేదు అనుకునే వాళ్ళకి ఉపయోగపడచ్చు కదా, వాళ్ళు ఏం చేసుకోవచ్చు ఏంటి అని.
తప్పకుండా ఉపయోగపడుతుంది. అవును
రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ నామంతో ఖచ్చితంగా శని భగవానుడు అనుగ్రహాన్ని పొందాలి. శని వక్రగతి త్యాగం కూడా అయిపోయింది, సవ్యగతిలోనే ఆయన వెళ్తూ ఉన్నారు.
అవును అవును.
ఇక మీన రాశిలో కూడా వెళ్ళబోతున్నారు కదా sir?
Next year twenty ninth అంటే మార్చ్ ట్వంటీ నైన్త్కి వెళ్తాడు.
మార్చ్. అమ్మ బాబాయ్, ఇంకా రెడీ.
మార్చ్ ఇరవై తొమ్మిది.
ఇంకా ఇంకా మేషరాశి వారికి కూడా ఏలినాటి శని స్టార్ట్ అయ్యే పరిస్థితి రాబోతోంది.
అవును అవును. అందుకే మీరు చూడండి, తను తన కర్మస్థానాల్లో నడిచినంత కాలం లైఫ్ విశ్వంలో ఉండే చూడండి, అసలు మొత్తం ప్రపంచంలో రకరకాల ఇవి చాలా ఇచ్చేసాడు ఈ నాలుగైదేళ్ళ నుంచి.
బాబాయ్ అవును సార్, పిండి ఉత్తి క్యారేజ్. కానీ ఇప్పుడు మళ్ళీ నీచ స్థితి మేషంలోకి వెళ్తే ఎలా ఉంటుందో ఏంటో నన్న భయం అయితే.
దాని మీద ఒక వీడియో చెప్తాను, ఎందుకంటే ఒక ఒక పెద్ద ఇది రాబోతుంది.
అమ్మ బాబోయ్.
అంటే నేను మీకు గతంలో మనం ఒక విషయం చెప్పుకున్నాము, ఇది ఏ ఇట్లాంటివని. దీంతో పాటు ఇంకోటి రాబోతుంది, చెప్దాం మనం ఇంకో వీడియోలో చెప్దాం చెప్దాం
అది నెక్స్ట్ వీడియోస్ లో చెప్పుకుందాం తప్పకుండా తప్పకుండా. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. శనివారం అమావాస్యని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుని అలాగే అంత వైభవంగా అటు Venkateswara స్వామికి చాలా ఇష్టమైనటువంటి మాసంగా చెప్తారు.
Yeah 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 yeah
welcome చేయాలి ఆ మాసాన్ని కూడా. Thank you sir, నమస్తే.
శ్రీమాత.